ఇక్కడ నాకు తెలిసి నేను తొంభై తొమ్మిది రెండు వేల కూడా ఇక్కడ చదువుకొని ఉన్నాను నేను. అప్పుడు కూడా మన పేరాల స్కూల్లో పెద్ద గ్రౌండ్ ఉంది ఆడుకోవటానికి. ఈ రోజున అంటే ఈ రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఏం జరిగిందో తెలీదు, మన స్కూల్లో గ్రౌండ్ మధ్యలో పార్కు కట్టి ఆడుకోవడానికి ఆటలు లేకుండా మధ్యలో అడ్డంగా కడుతున్నారు పార్కు. మా మా అభ్యర్థన ఏంటంటే మా గ్రౌండ్ మాకు ఇచ్చి పార్కు కావాలంటే వేరే చోటైనా కట్టుకోండి, మాకు మాత్రం ఆడుకోవడానికి స్థలం కావాలి. మాకు ఆడుకున్న గ్రౌండ్ అనేది చిన్నది కాదు కావాల్సింది. ఇక్కడ నుంచి స్పోర్ట్స్ కోటాలో జాబులకు వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అది మాకు ఎందువల్లంటే అప్పుడు ఫుట్బాల్ గ్రౌండ్ ఉండేది, క్రికెట్ గ్రౌండ్ ఉండేది, హాకీ గ్రౌండ్ ఉండేది. దాని చుట్టూ ఫోర్ హండ్రెడ్ ట్రాక్ వస్తే అందులో రన్నింగ్లు చేసుకుంటా దాని మీద స్పోర్ట్స్ కోటాలో వెళ్ళిన వాళ్ళు. ఇప్పుడు ఈ పార్కు కడతాం వల్ల ఏంటంటే మాకు ఆట స్థలం లేక ఎక్కడికి వెళ్ళాలో తెలియక మాకు ఇబ్బంది పడుతున్నాం. దానితోటి ఈ కార్యక్రమం ఏంటంటే వీఆర్ఎస్ కాలేజ్ కూడా మూసేస్తున్నారు. ఈ స్కూల్ కూడా ఇలా నాశనం అయిపోతే మాకు ఏ గ్రౌండ్ లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి? ఇక్కడంతా ఉండేదంతా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో మనం చదువుకునేది. ఇక్కడంతా మనం కావాల్సింది గ్రౌండ్ ముఖ్యంగా. పార్కులు మనకు దేనికి ఉపయోగపడవు. దయచేసి ఇది గమనించి మాకు స్కూల్లో గ్రౌండ్ ఇస్తారని ఆశిస్తున్నాము. ఆ వినతి పత్రమే అన్నకి సిపిఎం పార్టీ అన్న బాబురావు అన్న కాడ ఇచ్చున్నాము.
మీరు పార్కులు.